నమస్తే, 7 న్యూస్ తెలుగుకి స్వాగతం.
కృత్తివెన్ను మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఎస్ఐ పైడిబాబు. కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎస్పీ వాసన విద్యాసాగర్ నాయుడు ఆదేశాలతో బంగాళాఖాతంలో తీవ్ర అల్ప ప్రభావంతో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కృత్తివెన్ను మండల ప్రజలకు కృత్తివెన్ను ఎస్ఐ ఏ పైడిరాజు పలు సూచనలు తెలియజేశారు. అత్యవసరమైతే తప్ప జాతీయ రహదారిపై ప్రయాణాలు చేయవద్దని, భారీ వర్షం కారణంగా స్కిడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నందున పలు జాగ్రత్తలు తీసుకోవాలని, మండల పరిధిలో తీర ప్రాంతం ఎక్కువ ఉన్నందున పిడుగులు పడే అవకాశాలు ఉన్నందున చెట్ల కింద నిలబడరాదని, సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, పాతబడిన భవనాల్లో నివాసం ఉండరాదని మరియు లోతట్టు ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు.
అండి. నా పేరు పైడిబాబు. నేను కృత్తివెన్ను పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నా. గత 4 రోజుల నుంచి నిర్విరామంగా కురుస్తున్న వర్షాల సందర్భంగా మన కృత్తివెన్ను మండల పరిధిలో తీర ప్రాంతం ఎక్కువగా ఉండటం వల్ల లోతట్టు ప్రాంతంలో ఉండే ప్రజలు సురక్షితమైన ప్రాంతాలకు రావాల్సిందిగా తెలియపరుస్తున్నామండి. అదేవిధంగా వేటకు వెళ్ళే వాళ్ళు కూడా ఈ 4 రోజులు వేటను వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మన మండల పరిధిలో నేషనల్ హైవే 216 ప్రయాణిస్తున్న సందర్భంగా ఎవరైతే మీరు వాహనదారులు ఉన్నారో మీకు ఇంపార్టెంట్ అయితే తప్ప రోడ్డు ప్రయాణాలను కూడా వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. ఈ నిర్విరామంగా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్డు తడిచిపోయి ఉంది. అదేవిధంగా స్కిడ్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నందువల్ల మీరు ఇంపార్టెంట్ అయితే తప్ప ప్రయాణాలని వాయిదా వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో ప్రజలు చెట్ల కింద ఉండటం కానీ, అదేవిధంగా ఇబ్బందికరంగా ఉన్న బిల్డింగ్లో ఉండటం కానీ నిషేధించుకోవాలండి. సురక్షితమైన ప్రాంతాల్లో ఉండి తగు రక్షణగా ఉండవలసిందిగా తెలియపరుస్తున్నాం.